అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ విజయదశమి శుభాకాంక్షలు. అలాగే మనకు 2024 దేవీ శరన్నవరాత్రులు మనకు ప్రారంభం అయిపోయాయి. ఇంకా మన హిందూ పురాణాల ప్రకారం మనకు 4 నవరాత్రులు అనేది జరుపుకుంటూ ఉంటాము. అందులో వారాహి నవరాత్రులు, అలాగే శ్యామలాదేవి నవరాత్రులు, అలాగే లలితాదేవి నవరాత్రులు, ఇంకా ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవి శరన్నవరాత్రులు చాలా విశేషమండి. ఇంకా మనకు ఈ దేవి శరన్నవరాత్రులు అనేది మనకు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభమయ్యి అలాగే అక్టోబర్ 12వ తేదీతో ముగుస్తాయండి. ఇంకా ఈ 9 రోజులు అమ్మవారు ఏ అలంకారంలో ఉంటారు, ఏ నైవేద్యాలు మనం అమ్మవారికి సమర్పించాలి అనేవి, ఏ రంగు వస్త్రాలు ధరించాలనేవి మొత్తము ఈ వీడియోలో తెలుసుకుందాము. ఇంకా ముఖ్యమైన సమాచారం ఏంటంటే, ఏ రోజు మనం పూజించినా పూజించకపోయినా 3 రోజులు అనేవి ముఖ్యంగా మనం పూజించవలసిన రోజులైతే ఉన్నాయండి. అంటే అందరికీ కుదరకపోవచ్చు, నవరాత్రులు 9 రోజులు కుదరలేని వాళ్ళు ముఖ్యంగా ఈ 3 రోజులు పూజిస్తే చాలా అద్భుతమైన ప్రతిఫలాలు కలుగుతాయి. కాబట్టి ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. ఆ 3 రోజులు ఏంటనేవి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఇంకా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు మరొకసారి అందరికీ దేవీ నవరాత్రులు శుభాకాంక్షలు. ఈ దేవీ నవరాత్రులు మనం చేసుకోవడానికి ప్రత్యేకమైన ఇది ఉంటుందండి. ఏంటంటే ఈ దేవీ నవరాత్రులు అమ్మవారిని మనం ఆరాధించి పూజించడం వల్ల మనకు అంతులేని ఐశ్వర్యంతో పాటు ధైర్యం, ఇది మనశ్శాంతి, ప్రశాంతత అన్నీ కలుగుతాయి. కాబట్టి ఈ దేవీ నవరాత్రులకి ప్రత్యేకమైన స్థానం ఉంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆచరించండి. ఇంకా ఈ 9 రోజులు ఆచరించని వాళ్ళు 3 రోజులు ఏ ఏ అవతారాల రోజు మనం ఎలాంటి పూజలు చేయవలసి ఉంటుంది, అసలు ఈ 9 రోజులు ఆచరణ చేయలేని వాళ్ళు ఈ 3 రోజులు ఖచ్చితంగా ఆచరించి చూస్తే వాళ్ళకి అత్యున్నత ప్రతిఫలం తప్పకుండా కలుగుతుంది. కాబట్టి ఈ చివరి 3 రోజులు అంటే నేను ఆ అలంకారాలతో పాటు మీకు చెప్తాను కాబట్టి ఆ 3 రోజులు పూజ చేసి చూడండి. ఇంకా ప్రతి ఒక్క రోజు ప్రతిరోజు కూడా అక్టోబర్ 3వ తేదీ నుంచి 12వ తేదీ వరకు కూడా ఈ 9 రోజులు మనకు సకల శుభాలనిచ్చే శుభ దినాలుగా మనము పరిగణించాలండి. ఎందుకంటే ఈ 9 రోజులు నిష్టగా నియమంగా ఎవరైతే అమ్మవారి పూజని ఆచరిస్తూ ఉంటారో, అర్చిస్తూ ఉంటారో, ఆరాధిస్తూ ఉంటారో వాళ్ళకైతే సిరి సంపదలతో పాటు అంతులేని సకల సిరి సంపదలు, సౌభాగ్యం, ప్రశాంతత, ఆరోగ్యం, సంతాన వృద్ధి ప్రతి ఒక్కటి కూడా కలుగుతాయి. కాబట్టి ఈ 9 రోజుల్లో కలశం పెట్టేవాళ్ళు కలశం పెట్టి ఆచారం లేని వాళ్ళు మామూలుగా కూడా విగ్రహ ప్రతిష్ఠ చేసుకొని ఇంట్లో కొబ్బరికాయలు ఇవన్నీ కొబ్బరికాయలు వస్త్రాలతో అలంకరించి చక్కగా కలశం మరియు అఖండ దీపం వెలిగించుకునే వాళ్ళు కూడా ఉంటారు. ఈ విధంగా కలశం, అఖండ దీపం ఎవరైతే పెడుతూ వస్తూ ఉంటారో వాళ్ళ ఇంట్లో దాదాపుగా అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని మన పురాణాల ప్రకారం కూడా మనకు తెలుస్తుంది. మనం కూడా ఆచరిస్తూ వస్తున్నాం కాబట్టి అఖండ దీపం 9 రోజులు పెట్టలేని వాళ్ళు కనీసం ఒక్క రోజన్నా పెట్టుకోవచ్చండి. అంటే కుదరని వాళ్ళు 9 రోజులు ఇంట్లో ఉండి చేయలేము అనుకున్న వాళ్ళు ఏదో ఒక్క రోజు చేసినా కూడా సరిపోతుంది. కాబట్టి కుదిరితే ఒక్క రోజన్నా పెట్టుకోండి. ఇంకా అమ్మవారి అలంకరణలకు వస్తే మనం కనకదుర్గమ్మ, విజయవాడ కనకదుర్గమ్మ వారు ఎలా అలంకరించుకుంటారో ఆ అలంకరణ మాత్రమే మనం ఇక్కడ చూద్దామండి. ఒక్కొక్క రోజు ఒక్కొక్క అలంకరణలు, 9 రోజులు 9 అలంకరణలు చేస్తారు కాబట్టి ఇంకా మనకు 3వ తేదీ నుంచి మొదలవుతాయి కాబట్టి 3వ తేదీ అక్టోబర్ 10, 2024 మొదటి రోజు అలంకరణ శ్రీ బాలా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఇంకా రెండవ రోజు 4/10/2024 గాయత్రీ దేవిగా, అలాగే మూడవ రోజు 5/10/2024 శ్రీ అన్నపూర్ణాదేవిగా మనకు అలంకరిస్తారండి. ఇంకా నాలుగవ రోజు 6/10/2024 శ్రీ లలితా త్రిపుర సుందరి దేవిగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఇంకా ఐదవ రోజు 7/10/2024 శ్రీ మహాచండీదేవిగా ఈరోజు అమ్మవారిని అలంకరిస్తారు. ఇంకా ఆరవ రోజు 8/10/2024 శ్రీ మహాలక్ష్మి అమ్మవారండి. ఈరోజు అమ్మవారిని పూజిస్తే సిరి సంపదలు కూడా కలుగుతాయి కాబట్టి ఈరోజు చాలా విశిష్టమైనది. అన్నీ విశిష్టమైనవే, కానీ ఈరోజు కొంచెం ఎక్కువ విశిష్టమైన రోజు అండి. ఇంకా ఏడవ రోజు 9/10/2024 సరస్వతీదేవిగా అమ్మవారు అలంకరిస్తారు. ఈరోజు మూల నక్షత్రం షష్ఠి తిథి కాబట్టి ఈరోజు విద్యాభ్యాసం, అలాగే పుస్తకాలు దానం చేయడం, పిల్లలకి పెన్నులు, బలపాలు ఇలాంటివి దానం చేయడం వల్ల కూడా చాలా చాలా పుణ్యం కలుగుతుంది. ఇంకా ఎనిమిదవ రోజు శ్రీ దుర్గాదేవి, ఈరోజు దుర్గాష్టమి అని కూడా పిలుస్తారు. ఇది మనకు అక్టోబర్ 10వ తేదీ 2024లో శ్రీ దుర్గాదేవిగా అమ్మవారు మనల్ని అనుగ్రహిస్తారు. ఈరోజు ఎనిమిదవ రోజు చాలా విశిష్టమైనదండి. ఇంకా ఈరోజు ఎవరైతే దుర్గా అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకి ధైర్యం, మనోధైర్యం, గుండె ధైర్యం ప్రతి ఒక్కటి కూడా ఎక్కడ వెనుకంజ వేయకుండా ముందుకు వెళ్ళే మార్గంలో అమ్మవారు మనల్ని నడిపిస్తారు. కాబట్టి ఈరోజు అమ్మవారిని తప్పకుండా పూజించాలి. ఇంకా తొమ్మిదవ రోజు 11 అక్టోబర్ 2024 మహిషాసురుని మర్దనిగా అమ్మవారు అలంకరించబడతారు. ఈరోజు అమ్మవారు అలంకారం అదండి. ఇంకా అవతారం కూడా మహానవమి అని కూడా పిలుస్తారు. ఇంకా 10వ రోజు 12/10/2024 శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారు ఈరోజు విజయదశమి అని కూడా పిలుస్తారు. ఈరోజు చాలా విశిష్టమండి. ఎందుకంటే ఈ 9 రోజులు పూర్తి చేసుకుని 10వ రోజు అమ్మవారు శాంతి రూపం ధరిస్తారు. ఈరోజు అమ్మవారిని ఏం కోరుకున్నా నెరవేరుతుంది. కాబట్టి శ్రీ రాజరాజేశ్వరి అమ్మవారిని పూజించిన అర్చించినా కూడా, కనీసం కనీసం అనుకున్నా కూడా అమ్మవారి అనుగ్రహం దయ మన పైన తప్పకుండా కలుగుతాయి. ఇలాగా ఈ 9 రోజులు దేవీ శరన్నవరాత్రులు, దేవీ నవరాత్రులు అని పేరు కూడా ఉంటుందండి వీటికి. ఈ విధంగా అమ్మవారి నవరాత్రులు ఎవరైతే ఆచరిస్తూ అనుసరిస్తూ వస్తుంటారో వాళ్ళకి అన్నపూర్ణాదేవి అనుగ్రహం, సరస్వతీదేవి, మహాకాళి ఈ 3 రూపాలు, శ్రీ మహాలక్ష్మి రూపాలు, ఈ 3 రూపాలని మనం పూజించి అలంకరించి అర్చిస్తాం కాబట్టి అంతులేని సిరి సంపదలు తప్పకుండా కలుగుతాయి. ఇంకా మూడో రోజులు ఏమి ముఖ్యమైనవి అంటే చివరి 3 రోజులు చాలా ముఖ్యమైనవండి. మొదటి రోజు నుంచి కుదరలేని వాళ్ళు ఈ చివరి 3 రోజులు ఎవరైతే ఆచరిస్తూ వస్తుంటారో నిష్టగా అఖండ దీపం ఇవి పెట్టుకుని పూజిస్తూ ఉంటారో వాళ్ళకి సకల సిరి సంపదలు, అలాగే శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం, శ్రీ దుర్గాదేవి అనుగ్రహం, అలాగే సరస్వతీదేవి అనుగ్రహం తప్పకుండా కలుగుతాయి. అంటే మనకు ఎక్కడైతే విద్య, అలాగే విద్యతో పాటు మనకు ధైర్యం కూడా కావాలి, ధైర్యంతో పాటు తెలివితేటలు కూడా కావాలి, వీటితో పాటు ధనం అనేది కావాలి. కాబట్టి ఈ ముగ్గురిని త్రిమూర్తులని మనం పూజించినట్లయితే మనకు చాలా చాలా సకల శుభాలు కలుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ 3 రోజులు తప్పకుండా ఆచరించి చూడండి, మీకే తెలుస్తుంది. ఇంకా విజయదశమి అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా ఇష్టమైన పండుగ అండి. మనకు ఎలాంటి అపజయాలు కలగకుండా విజయ పదంలోకి వెళ్ళి విజయవంతంగా మనం అనుకున్న పనులు ఎలాంటి విఘ్నాలు కలగకుండా విజయవంతం కావాలని విజయదశమి రోజు అమ్మవారిని పూజించుకొని ఆరాధిస్తూ ఉంటాము. ఈరోజు చాలామంది గుమ్మడికాయలు ఇవన్నీ కూడా కొడుతుంటారు, ఆయుధ పూజ కూడా చేస్తూ ఉంటారు. కాబట్టి వారి వారి ప్రాంతాలకు తగ్గట్టు పూజలు అనేవి అనుసరిస్తూ ఆచరిస్తూ ఉంటారు. ఇంకా ఈ విధంగా విజయదశమి పండుగని పూర్తి చేసుకొని చక్కగా అమ్మవారి దయ అనుగ్రహం మీ పైన, మీ కుటుంబం పైన అమ్మవారి ఆశీస్సులు తప్పకుండా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీ అందరికీ కూడా విజయదశమి శుభాకాంక్షలు. ఇంతవరకు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి ఒక లైక్ ఇచ్చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మంచి వీడియోతో మళ్ళీ తప్పకుండా కలుద్దాం.